ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొకసారి మాకు కావలసిన హెచ్చరికను దయచేయమని క్రీస్తునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ఉదయము అనుదిన ధ్యానం ఆలకించారా? మీ మనస్సాక్షిని జాగ్రత్తగా కాపాడుకున్నారా? చాలామంది అంత్య దినాలలో వారి మనస్సాక్షిని పాడు చేసుకుంటున్నారు. చాలామంది మనస్సాక్షి నిద్రపోతున్నట్లు ఉంది. కొంతమంది మనస్సాక్షి కోమాలోకి వెళ్ళిపోయిందండి. మరి కొంతమంది మనస్సాక్షి చచ్చిపోయింది. సరే, కనీసం నిద్రపోయే వాళ్ళని లేపొచ్చు. కోమాలో ఉన్న అంటే కూడా ట్రీట్మెంట్ ఇచ్చి మళ్ళీ ఒకవేళ హోప్ ఉంది అనుకోవచ్చు. చచ్చిపోయిన వాళ్ళని ఇంకేం చేయలేదని వదిలేయచ్చు. అఫ్కోర్స్ అపరాధముల చేత దోషముల చేత చచ్చిన వారమైన మనల్ని ప్రభువు లేపగలడు, మన మనస్సాక్షికి మళ్ళీ వెలిగించగలడు. కానీ ఇంకొక రకమైన మనస్సాక్షి ఉందండి. ఇది చాలా ప్రమాదకరమైనది. దాని గురించి తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయంలో పౌలు చెప్తున్నాడు. చూడండి, మూడవ వచనం. అబద్ధికులు వాత వేయబడిన మనస్సాక్షి గలవారై, వాత వేయబడిన మనస్సాక్షి గలవారై వాత పెట్టారు. కొంతమంది వారి మనస్సాక్షి ప్రేరేపించిన వాటిని ఒప్పుకుంటారు, మళ్ళీ చేస్తారు, తప్పంటారు, మళ్ళీ చేస్తారు. చివరికి అది అలవాటు అయిపోద్ది. కానీ అందులో పశ్చాత్తాపం ఉండదు. పొద్దున తప్పు అని చెప్పడం, సాయంత్రం మళ్ళీ అదే పాపంలో బయటికి రావటం. ఇది ఎంతోమంది జీవితాల్లో చూస్తున్నాం. ఒకసారి ఆలోచన చేయండి. మీ మనస్సాక్షి ఒప్పించిన ఒప్పుకోను తప్పన్న తర్వాత దాన్ని ఒప్పుకొని విడిచిపెడుతున్నారా? మళ్ళీ మళ్ళీ అదే తప్పు చేస్తూ చేస్తూ చివరికి మొద్దుబారిపోయిన పరిస్థితుల్లోకి మనస్సాక్షి పని చేయదండి. ఇక దేవుని వాక్యం మన హృదయంలోనికి వెళ్ళదు. అలాంటి వారిని తీర్చిదిద్దటం అనేది, సరిచేయటం అనేది అసాధ్యం. మీ మనస్సాక్షి చాలా సున్నితమైనది. మంచి మనస్సాక్షి కాపాడుకోండి. మనస్సాక్షి గద్దింపులకు లోబడుతుంది. మనస్సాక్షి నిద్రపోతుంది. మనస్సాక్షికి మత్తు కలిగేటట్లుగా చూడండి. ఒక తాగుబోతోడు తాగుడు మత్తులో ఉన్నాడు. వారికి తెలియదు, వారు ఏం మాట్లాడతారో తెలియదు, వాళ్ళు ఎక్కడున్నారో ఎక్కడ పడున్నారో తెలియదు. కానీ లేచిన తర్వాత చూడండి, సిగ్గు అవమానంతో నిండిపోతారు. అలాగే కొంతమంది వారి మనస్సాక్షి నిద్రావస్థ స్థితిలో ఉంటుంది, మత్తులో ఉంటుంది. ప్రభువు మన మనస్సాక్షిని తట్టి లేపేవాడు. దేవుని వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు. దేవుని వాక్యము గద్దింపులు మనం వింటున్నప్పుడు మన మనస్సాక్షి మేల్కొల్పబడుతుంది. నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము, భక్తిహీనుని దీపము కారు చీకటిలో ఆరిపోవు. ఒక వెలుగు మనస్సాక్షి.
ఒక స్టార్ లాగా నీకొక అలారం ఇస్తుంటది. నువ్వు చేసేది తప్పు, నువ్వు వెళ్ళే మార్గం తప్పు, నువ్వు చేసే పనులు తప్పు, నీ ఆలోచన తప్పు. అలాంటి మనస్సాక్షి గద్దింపులు మీకు ఉండవా? లేదంటే మీ మనస్సాక్షి మొద్దుబారిపోయిందేమో, చచ్చిపోయిందేమో. దేవుని వాక్యం వింటున్నప్పుడు మన మనస్సాక్షి మేల్కొల్పబడుతుంది. అందుకే ఈ మధ్యాహ్నం మీ మనస్సాక్షికి ఏదైనా దోషారోపణ చేస్తుంటే, ఇది నువ్వు తప్పు చేసావు అన్నది నీవు గ్రహింపగలుగుతుంటే దాన్ని ఒప్పుకొని క్రీస్తు రక్తంలో కలగ కడగబడతావు. మంచి మనస్సాక్షి ఆనందంగా, దేవునికి ఇష్టలుగా, మనుషులకు ఆటంకంగా కాకుండా ప్రయోజకరణంగా జీవిస్తాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ అంత్య దినములలో నాయన మా మనసులను కఠినపరుచుకోక, మొద్దుబారిన స్థితిలో మిగిలిపోక, వాత వేయబడిన మనస్సాక్షి గలవారమై అబద్ధికులుగా, వాక్యానికి విరుద్ధంగా బ్రతికేవారిగా మేము ఉండక, దేవుని దుఃఖపరిచేవారిగా, మానవులకు ఆటంకంగా మిగిలిపోకుండా మా అంతట మేము మా స్థితిని గుర్తించినట్లు మంచి మనస్సాక్షిని, మరెవరికి మేము ఆటంకం లేకుండునట్లు ఇతరుల ఎడల, దేవుని ఎడల మంచి మనస్సాక్షిని కాపాడుకొనుటకు మా ఒక్కొక్కరికి సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాను తండ్రి. ఆమెన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసం, ఈ హెచ్చరిక మనందరికీ తోడైయుండునుగాక. ఆమెన్.